చాలా అంటే చాలా రుచిగా కుక్కర్లో ఈ విధంగా పెరుగు వేసి వేయించి రెసిపీ తయారు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. కుక్కర్లో తయారు చేసుకునే ఈ పెరుగు రెసిపీ కోసం ముందుగా మనం 2 కప్పుల వరకు పెరుగు తీసుకుంటున్నానండి, ఎక్కువ కూడా తీసుకోవటం లేదు. ఇప్పుడు ముందుగా కుక్కర్లోకి 1 కప్పు పెరుగు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు రెండో కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగుతో పాటు ఇందులోకి మనం కొంచెం బటర్ వేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పెరుగుని వేడి చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి, అదేనండి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కుక్కర్లో చేయటం ద్వారా మనకి మాడదండి, మాడకుండా రెసిపీ అనేది చక్కగా వస్తుంది. ఇక్కడ మనం పెరుగు అలాగే కొబ్బరి కాంబినేషన్తో చాక్లెట్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, పెరుగు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇక్కడ మనం 2 కప్పుల వరకు పెరుగు తీసుకున్నాం కదా, మనం ఎంతైతే పెరుగు తీసుకున్నామో అంతకు పంచదార తీసుకోవాలి. పంచదార వచ్చేసి 3 కప్పులైనా పడుతుందండి. ఇక్కడ నేను ముందుగా 2 కప్పులు పంచదార వేసుకుంటున్నాను. పంచదారను కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ పెరుగు చాక్లెట్స్ని వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్తో తయారు చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను, చాలా తక్కువ వేసుకున్నానండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి జీడిపప్పు ముక్కలు వేసుకుంటున్నాను. జీడిపప్పు ముక్కలు వేసుకోవడం ద్వారా మనకి చాక్లెట్ తినేటప్పుడు చక్కగా ఈ పలుకులు అనేవి తగులుతూ ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మళ్ళీ ఇంకొంచెం బటర్ వేసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో మళ్ళీ చెప్తున్నాను, నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొంచెం దగ్గర పడింది, చిక్కగా అయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు కొబ్బరి పొడి తీసుకున్నాను. అయితే ఈ కొబ్బరి పొడిని కూడా ఒకేసారి వేయకూడదు, సరిపోతుందో లేదో చూసుకొని మనం వేసుకోవాలి. ముందు పావు కప్పులో సగం కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం కొబ్బరి పొడి అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. కలర్ చేంజ్ అవ్వటం అంటే మనకి ఈ పంచదార వేసుకున్నాం కదా, పాకంలాగా వస్తుంది కాబట్టి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, చాక్లెట్ కలర్లోకి వస్తుంది. హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లోనే చక్కగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. 2 కప్పులు పెరుగుకి 3 కప్పుల వరకు పంచదార అని చెప్పాను కదండి, కానీ నేను 2 కప్పులు పంచదార ముందు వేసుకున్నాను. ఇంకొక కప్పు పంచదార ప్లేస్లో పావు కప్పు వచ్చేసి ఈ కండెన్స్డ్ మిల్క్ అనేది వేసుకున్నానండి.
కండెన్స్డ్ మిల్క్ వేసుకొని బాగా కలుపుతూ ఉంటే మనకి కొంచెం కలర్ అనేది చక్కగా చాక్లెట్ కలర్లోకి వస్తూ ఉంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. అది కూడా ప్రెషర్ కుక్కర్లో ఈ విధంగా చేసుకుంటే కుక్కర్లో కనుక చాలా చక్కగా వస్తుంది రెసిపీ అనేది. లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్లో ఉండపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉండపాకం వచ్చిన తర్వాత ఇక వెంటనే ప్లేట్కి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండపాకం రావాలి. ఉండొచ్చేసిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. అయితే ఇక్కడ మనం చాక్లెట్స్ అనేవి వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి. అంటే ఒక 2 నిమిషాలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చేసేయాలండి, లేకపోతే మనకి గట్టిగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కాలుతూ ఉంటుంది కాబట్టి చేతిని నీళ్ళలో తడి చేసుకుంటూ ఈ విధంగా చాక్లెట్స్ లాగా చుట్టేసుకుంటున్నాను. ఇలా చేతికి తడి చేసుకోవటం ద్వారా చాక్లెట్స్ ఏమీ పాడవవండి. ఈ విధంగా చాక్లెట్ లాగా రోల్ చేసుకున్న తర్వాత కొబ్బరి పొడిలో మళ్ళీ చక్కగా ఈ విధంగా కొబ్బరి అంతా చాక్లెట్కి పట్టేలాగా అద్దుకుంటున్నాను. తర్వాత చాక్లెట్ పేపర్లో చక్కగా చుట్టేసుకుంటానండి. ఇలా చేయటం ద్వారా ఈ చాక్లెట్స్ అనేవి కొబ్బరి పొడి అలాగే జీడిపప్పు ముక్కలు వస్తాయి. చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ ఇంట్లో తయారు చేసుకున్న ఈ పెరుగు చాక్లెట్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.